Hello, welcome to my channel. So ఇప్పుడు మన anakapalli జిల్లాలోని అతిపెద్ద మేకల సంత అయినటువంటి tallapalemsanta కూడా మీకు చూపించబోతున్నాను. ఈ సంత ప్రతి సోమవారం జరుగుతుంది. ఈ తాళ్ళపాలెం హైవే ఉంటుంది కదా, anakapalli నేషనల్ హైవేకి కొద్ది లోపలికి త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే అక్కడ సంత అవుతుంది. ఈ సంత యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి మేకలు, గొర్రెలు, గీదెలు, అదేవిధంగా మంచాలు కూడా, శంకుస్థాపనకు వాడేటువంటి రాళ్ళు, ఇతర వస్తువులన్నీ కూడా ఈ సంతలో అమ్ముతారు. ఇది చాలా పెద్ద సంత. ఈ సంతను మీరు ఎప్పుడు చూడడానికి వెళ్ళలేరు కదా. ఈ సంత మీకోసం నేను మొత్తం అంతా చూపెడుతున్నాను. మర్చిపోకుండా మొత్తం వీడియో అంతా చూడండి, లైక్ చెక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఒకవేళ ఏదైనా ఈ సంత కోసం మీకు ఏదైనా విషయాలు తెలిస్తే అవి కూడా మా కామెంట్ సెక్షన్లో మీరు షేర్ చేయండి. సో మనతో పాటుగా మన వ్యూయర్స్ కూడా సంత యొక్క విశేషాలన్నీ తెలుస్తాయి.
మేక ఇదా ఇదా ఇది ఇదే ఇది
Please watch the video.
అది ఆరు ఐదు ఉంటుంది.
ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు మీరు?
మళ్ళా నుంచి మళ్ళా
మల్లం దగ్గరేనా ఇక్కడ నుంచి? ఎలాగ ఆటోల మీద తెస్తారా మీరు?
ఆటోల మీద ఇదే ఫోటో అయ్యి
ఈ పెద్ద పోతు ఎంత పడుతుంది? పెద్ద పోతు ఓ ఓ ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దది ఉంది. ఆహా, ఓ చాలా పెద్ద మేక ఉంది. ఆ పెద్ద మేక ఎంత పడుతుంది అండి? అది పెద్దది పెద్దది ఎంత?
నలభై వేలు పడుతుంది,
నలభై వేలు పడుతుంది. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
అరవై వేలు ఉంటుంది.
అరవై కేజీల వరకు ఉంటుందా? ఆహా. ఏ ఊరు నుంచి వచ్చారు?
నర్సీపట్నం
నర్సీపేట నుంచి వచ్చారా? ఈ సంతకైనా వస్తారా, అన్ని సంతలకు వెళ్తారా?
వెళ్తాం, నక్కపల్లి
ఎక్కడికి? ఎప్పుడు? అదే ఎప్పుడు?
శుక్రవారం.
నాకు ఈ రెండు సంతలకే వస్తారా మీరు? నక్కపల్లి ఇక్కడికే వస్తారా? అన్నిటికన్నా పెద్ద సంత ఇదేనా నక్కపల్లిదా?
ఇదే.
ఇక ఆటోలోని కూడా చాలా పెద్దది ఉన్నది. ఇందులో ఒకటే ఉంది ఏంటి? ఇవన్నీ ఇవన్నీ తర్వాత లోపలికి వెళ్తాయా? ఇవి మీరు పెంచుకుంటున్నారా లేదంటే వేరే వాళ్ళ దగ్గర కొన్ని వ్యాపారం? ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ సేల్ అయ్యి అవ్వలేనంత వరకు మీరే పెంచాలి. మీరే రోజు గడ్డది వేసి దాన్ని పెంచుతూ ఉండాలి, అది ఆ సేల్ అయినంత వరకు. ఇది చూడండి ఎంత పెద్దది ఉన్నదో ఇది.
చాలా ఎక్కువ ఉంది.
ఒకటి ముప్పై వేలు అటండి ఆ పోతు.
పోతుందండి.
ఇది ఏ చెక్క అండి? ఇది ఇది గండ్రకర్ర, చండ్రకర్ర. ఇంటికి వాడతారా?
పత్తిలు కట్టుకుని బొమ్మలు చేసి పెట్టుకుంటారండి.
ఆహాహా. మరి ఇది ఏంటి ఇప్పుడు ఈ కర్రలు ఆ పక్కది ఏ కర్ర అండి? ఇది ఇది ఇది
ఈ ఈ బిల్లకర్రలండి.
ఇది బెల్లకర్ర.
ఇది బిల్లకర్ర.
ఇదా దేనికి వాడతారు ఇది?
మాంసం కొట్టుకుంటారండి చికెను.
ఇదా. ఇది
గొడ్లకి పార్లు కట్టుకుంటారండి.
గొడ్లకి పార్లకి పెట్టుకుంటారా? Okay okay. ఇదండి ఇది
గొడ్లకే అవి బిల్లకర్రలే.
గొడ్లకి. ఇది ఏ ఇది ఏ చెక్క వాడతారు దానికి? అంటే మీరు ఇవన్నీ కూడా ఇక్కడైనా వేరే సంతలకు కూడా వెళ్ళి అమ్ముతారా? మీరు ఇది ఒక్క సంతలోనే అమ్ముతారా? మీది ఏ ఊరు? ఏ ఊరు మీది? మాకవరపాలెం నుంచి వచ్చి ఇక్కడ ఈ సంతకు ఒక్కటికే వస్తారు, వేరే సంతకు వెళ్ళరు కదా. మంచాలు అవి కూడా అమ్ముతున్నారు. ఈ మంచం ఎంత అండి ఇది?
ఎంతనో ఒక ఉద్యోగుల రూపాయలు ఐదు రోజులు అడగలేదు. ఇవాళ ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు మంచాలు పెట్టి టైం
ఎంత ఎంత ఒకటి మంచాన్ని బట్టి ఒకటి ఐదు వందలు ఆరు వందలు.
టైం పెట్టి ఇవాళ ఎవరు అడగలేదు.
అడగలేదా?
పండుగ డబ్బులే లేవు.
పండుగ డబ్బులు లేవు, ఎవరు అడగలేదు మంచం.
ఏ కర్ర అండి? ఏ కర్ర తయారు చేస్తారు ఇది?
పాలకర్ర
పాలకర్ర. బాతులు బాతులు.
ఒకటి నాలుగు వందలు అడుగుతున్నారా?
ఇదిగో నాలుగు వందలు కడిగింది రైతు.
మరేం తీసుకోలేదా?
కర్రపుల్లే లేదు.
ఇవ్వట్లేదా?
నాలుగు వందలు కావట్లే,
నాలుగు వందలు కూడా ఇవ్వలేదా? ఇచ్చేయండి మరి, ఏదో ఒకటి మరి పండుగ డబ్బులు
వాళ్ళకి ఇట్టింపు అవ్వాలి కదా.
ఇదమ్మా, ఇదా ఎనిమిది వందలు కట్టుకో. ఎంతగా అడుగు. ఎనిమిది వందలు అడిగితే చెప్ప అడగలేదు.
అడగమ్మా.
అడిగమ్మా అడుగు.
మంచాలు బేద ఏ పని లేక ఇలా బేద.
అంతే అంతే.
మీది ఏ ఊరు అండి?
ఎవరు?
రాసిపల్లి రాసిపల్లి
మీరు అన్ని సంతలకే పట్టుకెళ్తారా మంచాలు? ఇది ఒక్క సంతకైనా? ఇది ఒక్క సంతకే తెస్తారు,
అమ్ముతే అమ్ముడు, లేదా ఎక్కడ పడిచేసుకోవడమే.
అవునా?
ఇక్కడ వదిలేస్తారా? మళ్ళా వచ్చే వచ్చే వారం కోసం మళ్ళీ పెడతారు. మరి మీరు ఎక్కడైనా పెట్టినందుకు మళ్ళీ వాళ్ళకి రెంట్ అవ్వాలి కోసం
ఇంకా అమ్మ మళ్ళీ అమ్మపోతే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవడం.
మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ వాళ్ళకి రెంట్ అవ్వాలి.
అది బాయ్.
ఓకే. ఇది మాంసం కొట్టుకునే చెక్కలేనివి అవి రోకల్లా? ఇవి కూడా మాంసానివేనా? ఇవి ఇవి ఎంత ఒకటి?
అవి శంకు కర్రలు, ఉల్లికర్రలు మూడు కర్రలు.
అవి శంకువి
ఆ శంకర్లు కర్రలు పెట్టుకుంటారు, కొత్తళ్ళకి వేసుకుంటారు.
ఇప్పుడు కొత్త ఇళ్ళకి వేసుకుంటారు.
ఇవన్నీ ఇంటికి శంకుస్థాపన చేసినప్పుడు వాడే చెక్క, శంకుస్థాపన చేసినప్పుడు వాడే కర్రలు అన్నమాట ఇవి. ఇది ప్రత్యేకించి శంకుస్థాపన అప్పుడు ఇది ఎంత ఒకటి ఎంత పడుతుంది అమ్మ ఇది?
అవి సెపరేట్ ఎనిమిది వందలు ఇస్తాం, ఆరు వందలు కదా.
ఇది ఇది ఒకటి ఆరు వందలు అవుతుంది శంకుస్థాపనది.
కర్ర ఏ కర్రమ్మా? మామూలు కర్ర
సెంటర్ కట్ట, సెంటర్ కట్ట.
సెంటర్ కర్ర. ఓకే,
సరే, ఇది దీనికి కర్రతో కలిపండి.
ఎంత ఎంత కర్రతో కలిపి ఎంత అది? నాలుగు వందలు అవుతుందా?
సార్ట్ మనం పెట్టుకోవాలండి, వార్తలు వచ్చేస్తుంది సార్. దీంట్లో ఈ పెద్దగా ఎలా ఉన్నాయండి?
మామూలు ఇలా పోకూడదు,
ఎలా కాదు.
ఇంట్లో మట్టిగా పోకూడదు.
అదేంటండి అదేంటండి
మూడు
ఇది ఎక్కువ
అది ఎప్పుడు లైఫ్లో.
ఇప్పుడు మనం తాళ్ళపాలెం మేకల సంతలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ రకరకాల మేకలు అన్ని ఇక్కడే ఉంటాయి. ఈ tallapalemsanta యొక్క స్పెషల్ ఏంటంటే మేకలు. ఈ సంత ప్రతి సోమవారం అవుతుంది ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ రకరకాల మేకలు అమ్ముతారు. ఇవన్నీ మేకలే. ఎంతండి రెండును? మీకావా? ఓకే, మొత్తం అంతా మేకలే ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా మేకలు, మొత్తం చుట్టూ మేకలు మేకలే. బాబురే, మొత్తం వ్యాన్లతో వ్యాన్లతో మేకలు వస్తాయి ఇక్కడ. మొత్తం అన్ని మేకలే ఉన్నాయి. మేకలు గొర్రెలు అన్నీ ఉన్నాయి. నాలుగు ఎక్కించేస్తున్నారు ఇంకా. ఇది ఎంత పడుతుందండి మేకలు ఒకటేనా?
ఇలా పిల్లంతా
పిల్ల మేకలు ఎంత?
అమ్మరండి అయ్యి
ఇవి అమ్మరా? మరి దేనికి తెచ్చారు ఇక్కడికి?
యా
తల్లితో అమ్ముతారు.
తల్లితో కలిపా?
అచ్చా, తల్లి ఎంత అవుతుంది ఒకటేని?
తల్లి గొర్రెబెట్ట ఉంటుంది
ఈ గొర్రె అయితే ఎంత ఉంటుంది?
పదివేలు
పదివేల పిల్లతో కలిపా? దీనికి పిల్ల లేదు కోసం. ఇక్కడ మేకలు ఎంత రేటు నుంచి ఎంత వరకు దొరుకుతాయి? ఐదు వేలు ఏమైనా ఉంటుంది? ఐదు వేలకు మేక ఇస్తారు?
పిల్ల దొరుకుతుంది. మీరు అన్ని పిల్ల దొరుకుతుంది.
ఐదు వేల?
ఏయ్ వాళ్ళు ఇరిపోతారా ఆడగా గడ్డెట్టు.
మరి అత్తాను.
చిన్న మేక చూసారా, ఇప్పుడే పుట్టినట్టుంది ఈరోజే. ఇక్కడ మేకలు చిన్న పిల్లలు అయితే ఐదు వేలు ఉంటాయి, పెద్దవి అయితే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు కూడా ఉంటాయి. ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి. ఈ మేక ఎంత పడుతుంది అండి?
పదమూడు వేలు.
పదమూడు వేలు వస్తుందా? అంటే వెయిట్ పెట్టా లేదంటే మీరు మామూలుగా దాన్ని చూసి చెప్పేస్తారా? రేటు అంచనా ప్రకారం చెప్తారా? అంటే మగదే ఎక్కువ రేటు ఉంటుందా, ఆడది ఎక్కువ రేటు? పదహారు వేలు అలా ఉంటుందా? ఆడది కొద్ది తక్కువ రేటు ఉంటుందా? ఇప్పుడు మేక గొర్రె ఏదండి రేట్ ఎక్కువ ఉంటుంది మామూలుగానే? మేక రేట్ ఎక్కువ, గొర్రె కొద్ది రేట్ తక్కువ ఉంటుందా? మేక ఉంటుంది కదా, పుట్టేసిన తర్వాత మీకు ఎంతకాలం తర్వాత మీకు అమ్ముకోవడానికి అవుతుంది?
ఒక మూడు నెలల తర్వాత.
ఓ మూడు నెలల తర్వాత పెంచాలి.
మూడు నెలల వరకు మీరే పెంచాలి.
మూడు నెలల తర్వాత అమ్ముకోవచ్చు.
అంటే మూడు నెలల తర్వాత అమ్ముకోవచ్చు, అప్పుడు వరకు అమ్మడం అవ్వదు. ఇప్పుడు మేకలు ఉంటాయి కదా, ఈ మేకలన్నీ ఇక్కడ మొత్తం అన్ని తెచ్చారా మీరు? పెంచినవన్నీ కొద్ది కొద్దిగా తెచ్చారా?
మా కొనను అమ్ముకోనండి,
మీరు రైతుల దగ్గర కొంటారా?
రైతుల కాడ కొనుక్కోను అమ్ముకోను.
అచ్చా, రైతుల దగ్గర కొనేసి ఇక్కడ మీరు అమ్ముతారు.
ఇవాళ కూలి పని అంతే, పెన్షన్ లేదు.
మీరు మీరు పెంచడం అది ఉండదు. అయితే ఈ సంతలోని ఎవరు పెంచిన వాళ్ళు ఉండరు, అందరూ కూడా మారు వ్యాపారస్తులే.
అందరూ అందరూ మారే వ్యాపారస్తులే. మారు కొని అమ్ముకోను.
అందరూ అంటే మీరు పెంచ పెంచే వాళ్ళు వేరుగా ఉంటారు.
వాళ్ళు ఏరో వాళ్ళు తెలిసిపోద్ది. మనం కొనుక్కోను పది పదకొండు అమ్ముకోను, నేను పది పదకొండు పోను అదనమాట.
మరి ఇప్పుడు అవ్వలేదు కదా, బేరం అవ్వలేదు కదా, ఇంటికి తీసుకెళ్ళాక మరి మేపుతారు కదా.
తోలు పోతానండి, వీళ్ళు మేపుతాం, వీళ్ళు మేపి వీళ్ళు సంతలు పెడతాం.
మళ్ళీ మీరు మేపుతారు. ఇప్పుడు మీరు
అమ్మిదాకా.
అమ్మిన వరకు మీరు.
ఇదండి తాళ్ళపాలెం సంత. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్కి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి.
ఓ ఓ ఎంత పెద్దది ఉందో.
Thank you for watching this video. Thank you.